ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఏపీ పోలీసులు వెళ్ళారు. వెళ్ళి నానా హంగామా చేసి ఆయన కారుని ఎత్తుకెళ్ళిపోయారు. అసలే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద కూటమి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ భద్రతను కూడా గాలికి వదిలేసింది. ఈ క్రమంలోనే ఒక డొక్కు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో కూటమి ప్రభుత్వం కేటాయించింది. కూటమి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కానీ డొక్కు బుల్లెట్ ప్రూఫ్ వాహనం మార్చలేదు. దాంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాత బుల్లెట్ ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని కూటమి ప్రభుత్వానికే ఇచ్చేసి తాను కూడా ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కొనుగోలు చేసుకున్నాడు పర్సనల్గా. అప్పుడు వినుకొండకి వెళ్ళినప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి బుల్లెట్ ప్రూఫ్ కారు మధ్యలో ఆగిపోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం అగ్రెసివ్గా కోపం కూడా వచ్చినట్టుగా ఉంది. దాన్ని అక్కడ పక్కన పెట్టేసి, నేనే మీరు ఎత్తుకెళ్ళిపోండి, దీన్ని ఎత్తుకెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేసండి, నేను కావాలంటే నేను పర్సనల్గా ఒకటి కొనుక్కుంటా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా కొనుగోలు చేసే చేయడం జరిగింది. దాంట్లోనే ఈ మధ్యకాలంలో ఆయన పర్యటన కూడా చేస్తున్నాడు. ఇప్పటికే సత్తెనపల్లిలో సింగయ్య మృతి కేసు విచారణ పేరుతో A P twenty six zero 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 one number గల సఫారీ వాహనాన్ని సీజ్ చేశారు ఏపీ పోలీసులు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకెళ్ళిపోయారు, దాన్ని కూడా సీజ్ చేసి తీసుకెళ్ళిపోయారు. సింగయ్య మృతి కేసు విచారణ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీసులు తీసుకెళ్లడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చాంశమైంది. అదేవిధంగా అక్కడ ఒక నోటీసు కూడా అందేచేసి వెళ్ళారంట. లేళ్ళ అప్పిరెడ్డి గారికి కూడా నోటీసులు ఇచ్చారంట. ఎంత కక్ష సాధింపు చర్యలు చేపడుతుందో కూటమి ప్రభుత్వం, దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం కేటాయించదు, వీళ్ళు సెల్ఫ్గా కొనుగోలు చేసుకుంటే వాహనాలను కూడా విచారణ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తూ కార్లను కూడా పట్టుకెళ్ళిపోతున్నారు. చాలా దారుణం. ముందు ముందు ఈ వ్యవహారాలు ఇంకా ఎంతవరకు వెళ్తాయనేది చూడాలా. అదేవిధంగా దీనికి సంబంధించి దీనికి సంబంధించి సింగయ్య మృతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి I think notice కూడా ఇచ్చినట్టుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ టూగా కూడా నమోదు చేసినారు వాళ్ళ కేసులో. ఇక్కడ గమ్మత్తు అయిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ కోసం ఎక్కడ కానీ ఏ కోర్టుని ఆశ్రయించలేదు. ముందస్తు బెయిల్ కోసం ఏ కోర్టుని ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆశ్రయించలేదు. మరి ఆయన ధీమా ఏందో, ఆయన గట్స్ ఏందో మనకైతే అర్థం కావడం లేదు. చూడాలా, ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ కార్ని పట్టుకెళ్ళిపోయారు కాబట్టి దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీ హైకోర్టులో ఏమైనా పిటిషన్ వేస్తుందా, ఇంకా న్యాయపరంగా ఏమైనా సరే లీగల్గా వెళ్తారా అనేది చూడాలి. అదేవిధంగా రేపు I think Jaganmohan Reddy గారు ప్రెస్ మీట్ కూడా అనుకుంటా. ప్రెస్ మీట్లో అనేక అనేక విషయాలు కూడా ఆయన చెప్పే అవకాశం కూడా ఉంది. చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేబీ లీగల్గా ప్రొసీడ్ అయ్యే అవకాశాలు కూడా చాలా మెండుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది.